పోయిన పీరియడ్లో కూడా రుణమాఫీ వస్తుంది వస్తుంది అనుకుంటూ రాలేదు. మళ్ళీ ఇప్పుడు రుణమాఫీలో ఏమవుతుంది, ఇబ్బంది ఏర్పడుతుంది. వాళ్ళ తానుకోతే వాళ్ళు తీసుకుంటలేరు, వీళ్ళ తానుకోతే వీళ్ళు తీసుకుంటారు. బ్యాంకు వాళ్ళు ఏమంటారు, మాకేం సంబంధం లేదు, ఎవరికి గుడక అందరికి వస్తాయి అందరికి వస్తాయి అని చెప్తున్నాడు. అందరికి వస్తాయంటే వీళ్ళు ఏమో ఈ మాట చెప్తుండ్రు, బ్యాంకు వాళ్ళు ఈ మాట చెప్తుండ్రు. దీనికి బాధ్యులు ఎవరు? ఎవరికి ఎవరికి చెప్తే ఇది పరిష్కారం అవుతుంది అనేది ఎవరు ఎక్కడ లేదు.
సార్ చెప్పండి సార్, మీ పేరు? మీ ఉమ్,
అయితే నా పేరు నారాయణరావు, గాజర మాది, వంగూరు మండల్ రైతు ప్రెసిడెంట్ను, సర్పంచ్ చేసిన, ఎంపీటీ చేసిన. ఇప్పుడు నేను మాది రుణమాఫీకి నాలుగు ఖాతాలు ఉన్నాయి, ఐదు ఖాతాలు ఉన్నాయి. మా ఐదు ఖాతాల మీద లోన్ ఉంది.
ఉమ్.
ఐదుగురు మేజర్లు ఎవరికి వాళ్ళు ఏరు పడ్డారు, కొడుకులు ఎవరికి వాళ్ళు అది ఉండరు, స్వతంత్రంగా బతుకుతున్నారు. మేము బ్యాంకులో లోన్ తీసుకున్నాం, మీకు టైం అయిపోతుంది, తొందరగా కట్టుండ్రు తొందరగా కట్టుండ్రు అని చెప్పిండు. ఆడ రిమార్క్ వస్తుంది మీకంటే కట్టేసినాం. మేము దగ్గర దగ్గర ఎయిటీ త్రీ పద్దెనిమిది సంవత్సరంలో తీసుకున్నాం, అంతకు ముందే తీసుకున్నాం. కానీ కంటిన్యూషన్ వస్తుంది, లోన్ కడుతున్నాం తీసుకుంటున్నాం కడుతున్నాం తీసుకుంటున్నాం. పోయిన పీరియడ్లో కూడా రుణమాఫీ వస్తుంది వస్తుంది అనుకుంటూ రాలేదు. మళ్ళీ ఇప్పుడు రుణమాఫీలో ఏమవుతుంది, ఇబ్బంది ఏర్పడుతుంది. ఏమని, నువ్వు డిసెంబర్ తొమ్మిది తర్వాత కట్టకూడదు కదా, డిసెంబర్ తొమ్మిది తర్వాత కట్టింది అంటున్నావు. కట్టకపోతే బ్యాంకు వాళ్ళు ఊరుకోపోయారు. లోన్ మొదటి సంది ఉన్న లోనా, మేము లోన్ మొత్తం ఎత్తేసి తీసుకోకుండా తర్వాత తీసుకుంటే టైం కాదు. ఇప్పుడు ఇప్పుడు టైం లోపల మీకు లేదు అంటున్నారు. మేము ఈ ఏఈఓ దగ్గరకు పోయి అడిగినాం, ఏం సార్ మరి లోన్ రాకుంటే ఎట్లయితుంది మాకంటే, అయ్యో మీరు డిసెంబర్లో తీసుకున్నారు కదా, బ్యాంకు వాళ్ళతోటి లిస్టు చేసి మా పంపండి పెద్ద. వాళ్ళ దానికోతే వాళ్ళు తీసుకుంటలేరు, వీళ్ళ దానికోతే వీళ్ళు తీసుకుంటారు. బ్యాంకు వాళ్ళు ఏమంటారు, మాకేం సంబంధం లేదు, మా మేమైతే రాసి పంపించినాం, మాకు రా రాసి పంపించింది వాళ్ళు చూసుకోవాలని వాళ్ళు అంటారు. ఇక్కడ వీళ్ళ దానికోతే వీళ్ళకి లేదు, వాళ్ళ దానికోతే వాళ్ళకి లేదు. ఇప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలి, ఎవరికి ఇవ్వాలి? ఇదే ఆధార్ కార్డు
ఏ- సార్ ఎంత ఉందండి మీకు లోను?
లక్ష రూపాయలు ఉంది, లక్ష రూపాయలు ఉంది.
లక్ష రూపాయలు ఉంది. ఓకే. సో ఇప్పుడు ఇప్పుడు కాకపోయినా సరే మూడు విడతలలో చేస్తాను అంటున్నారు.
ఈ
అంటే తర్వాత
మరి మంచిదే, మేము చేస్తే మూడు విడతలలా వచ్చినా సరే మేము కాదంటలేము. కానీ మూడు మరి రెండో విడత కన్నా మళ్ళీ వచ్చేటందుకు క్లియర్ ఉందా?
ఆ,
ఈఐఓ తానుకోతే అగ్రి అగ్రికల్చర్ దగ్గరకు పోతే నీది డిసెంబర్ తర్వాత ముఖ్యమంత్రి టార్గెట్ పెట్టిన దానికన్నా తర్వాత ఎత్తుకున్నట్టుంది కదా అన్నాడు. అంటే కాదు సార్, మేము లోన్ ఇదివరకే తీసుకున్నాం, లోన్ కంటిన్యూయేషన్ నడుస్తుంది, కట్టిందాక కాదని బ్యాంకు వాళ్ళు అంటే కట్టినాక మీరు ఇట్లా అంటే ఎట్లా అని చెప్పినాం.
ఓకే.
అంటే బ్యాంకు వాళ్ళు ఆధార్ కార్డులు ఇవ్వండి అంటే ఆధార్ కార్డులు ఇచ్చినాం వాళ్ళకు, ఆధార్ కార్డు జిరాక్స్ తీసిస్తే పంపుతామన్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకా రేపు రెండో విడతనన్నా క్లియర్గా వస్తుందా రాదా అనేది ఎదురు చూస్తున్నాం.
ఉమ్.
దీనికి బాధ్యులు ఎవరు? ఎవరికి ఎవరికి చెప్తే ఇది పరిష్కారం అవుతుంది అనేది ఎవరు ఎక్కడ లేదు,
ఇప్పుడు గత ప్రభుత్వం కూడా రుణమాఫీ చేసింది కదా, అందులో మీకు మీకు రుణమాఫీ అయిందా గత ప్రభుత్వం?
కాలేదు. రుణమాఫీ అవుతుంది ఇంక ఈ నెలలో అయితే ఆ నెల అయితే అనుకుంటే ప్రభుత్వం మారిపోయింది, రుణమాఫీ కాలేదు.
సార్ మీరు మీ గత అంటే అప్పుడు ఎందుకు కాలేదు అని చెప్పేసి ఏమన్నా కారణం ఏంటో తెలిసిందా మీకు?
అంతకుముందు అయింది. కారణం ఏం లేదు, వస్తుంది మీకు, సీరియల్గా వేస్తున్నాడు మీకు కూడా వస్తుంది అన్నారు.
ఉమ్,
అంతకుముందు వచ్చింది. మన్నటిసారి రెండో చంద్రశేఖరరావు రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు మళ్ళా రుణమాఫీ ఇచ్చిండు కదా, అందులో రాలేదు.
ఓకే.
కొంతమందికి వచ్చినాయి, మాకు రాలేదు. మళ్ళీ అదే raithu bandhu పడ్డది. నేను ముఖ్యమైన మన అగ్రికల్చర్ మినిస్టర్ గారు చెప్తున్నది ఏంది, ఎవరికి గుడకవో అందరికి వస్తాయి అందరికి వస్తాయి అని చెప్తున్నాడు. అందరికి వస్తాయంటే వీళ్ళేమో ఈ మాట చెప్తుండ్రు, బ్యాంకు వాళ్ళు ఈ మాట చెప్తుండ్రు. ఏమవుతుందో మీరు దీని మీద మరి పరిష్కార మార్గం ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు దీని మీద చర్య తీసుకొని తప్పనిసరి అందరికీ మాఫీలు వచ్చే విధంగా చేయాలి. ఇబ్బంది పెట్టొద్దు మాఫీలలా.
ఇప్పుడు ఆల్రెడీ కొంతమందికి ఆల్రెడీ వచ్చినాయి, కొంతమందికి రాలేదు.
అవును,
సో ఇప్పుడు దీనికి ఏంటంటే ఇప్పుడు అధికారులు చెప్పిన మా మాటల ప్రకారం మీకు నెక్స్ట్ విడతలైనా వస్తానన్న నమ్మకం మీకుందా?
మాకు నమ్మకం అదే అనిపిస్తలేదు. వీళ్ళు ఈ మాట అంటారు, వాళ్ళు ఆ మాట అంటారు. బ్యాంకు వాళ్ళు ఈ బ్యాంకు ఒక్కరికి రాలేదంట, ఐఓబి వంగూరు బ్యాంకు ఒక్కని గుడక రాలేదంట, యూనియన్ బ్యాంకు.
ఓకే. ఉమ్.
మరి ఎందుకు రాలేదు అర్థంగా. నిన్న మన ఇంతమందికి ఇచ్చిర్రు కదా, ఇన్ని లక్షల మందికి ఇస్తే కొంతమంది గుడక రాలేదు వంగూరు బ్యాంకు.
ఆ. ఓకే.
కనుక దీన్ని దయచేసి ఆలోచన చేసి ఏ విధంగా ఉంది దీన్ని పరిష్కారం చేయాలి. ఎందుకంటే వంగూరు బ్యాంకే ఎందుకు రావు, రుణమాఫీలు అందరు రైతులే కదా.
అవును.
కనుక దాన్ని ఆలోచన చేసి దీని మీద చర్య తీసుకొని తప్పనిసరి అందరికి వచ్చే విధంగా చేయాలి.
ఇప్పుడు లక్ష రూపాయలు రుణమాఫీలో కూడా కొంతమందికి పడింది, కొంతమందికి పడలేదు. ప్రభుత్వం దానికి ఇప్పటి వరకు స్పష్టమైన సమాధానం చెప్పలేదు. దీనిపైన మీ స్పందన ఏంటి? మీరు ఏమని కోరుకుంటున్నారు?
మేమేం కోరుతున్నామంటే ముఖ్యమంత్రి గారు దీన్ని స్పందించి మన అగ్రి అగ్రికల్చర్ మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ దీని మీద రైతులకు న్యాయం జరిగే విధంగా చేయాలి.
ఓకే.
ఎందుకంటే ఇబ్బంది పాలు చేయొద్దు, ఇచ్చేది క్లియర్గా ఎట్లా తప్పదు ఇయ్యక, కానీ అందరిని క్లియర్గా అందరికి వచ్చే విధంగా చేయాలని నేను కోరుతున్నా.
Okay sir.
ఒక రైతు ప్రెసిడెంట్గా నేను కోరేది ఏంటంటే రైతులందరికీ న్యాయం జరగాలని కోరుతున్నా.
ఉమ్. సార్, చివరిగా రైతాంగం ప్రకారం చూసుకున్నట్టయితే గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం బాగా బాగుందనిపిస్తుందా మీకు? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం బాగుందనిపిస్తుందా?
ఇక బాగానే ఉంది. ఈయన ఇవి రుణమాఫీ, raithu bandhu, ఈయన క్లియర్గా మరి raithu bandhu కూడా మరి ఇదివరకు ఆయన ఏ ఎన్ని ఎకరాలు చూడకుండా టైం రాగానే అందరికి వేసేసేది.
ఓకే.
పోయిన ప్రభుత్వం ఆయన ఏది చూడకుండా టైం వచ్చిందంటే raithu bandhu పడుతూనే ఉండేది. ఇప్పుడు అన్ని ఆలోచనలు చేస్తుండ్రు, అసెంబ్లీలు అంటున్నారు, ఇది అంటున్నారు, అది అంటారు. పెడితే బాగానే ఉంటుంది. కటాబెట్టు పది ఎకరాలకు చెయ్యి, రైతులు బాగుపడతారు. అంతేగాని నువ్వు అట కాకుండా ఇటు కాకుండా ఇస్తే గుట్టలు రోడ్లు అన్ని తీసేది ఎప్పుడు, ఇచ్చేది ఎప్పుడు? సీజన్ వచ్చింది, రైతులంతా వ్యవసాయం చేసుకుంటున్నారు, వరిలు నాటుతున్నారు, పత్తి పిండి పెట్టాలి ఇప్పుడు అవసరం రైతుకు.
అవును.
raithu bandhu అనేది ముఖ్యంగా అవసరం ఇప్పుడు.
అవును.
కనుక దాని మీద కూడా ఆలోచన చేసి కటాబెట్టు పది ఎకరాలకు ఇస్తా నిర్ణయం చేయి. కానీ ఆలోచన చేసేది ఏంది, మీటింగ్ పెట్టేది ఏంది?
ఉమ్.
అవసరం లేదు మీటింగులు. నువ్వు ధైర్యం చేయాలి పది ఎకరాలకు, కానీ అందరికీ పది ఎకరాలకు ఇచ్చేయి రైతులకు. రైతు ఎన్ని వంద ఎకరాలు ఉన్నా వ్యవసాయం చేస్తే ఏం వెళ్తలేదు.
ఉమ్.
నిన్న మన ఏడు విడతల ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు వేసిన దానికే రైతులు నిలవదొక్కుని కాపురం చేస్తుండ్రు. లేకుంటే కాపురం చేసే పరి వ్యవసాయం చేసే పరిస్థితి కూడా ఉండదు.
ఉమ్.
raithu bandhu వస్తుంది, రెండు రెండు విడతల raithu bandhu ఏడు సార్లు వచ్చింది కనుక రైతు నిలదొక్కుకోగలిగిండు.
ఉమ్.
ఇప్పుడు ఈయన బంద్ చేసి ఇది ఏదన్నది పది ఎకరాలకు లిమిట్ పెట్టి అందరికి వస్తుంది. కనుక దయచేసి దీన్ని మేము కోరుతున్నది ఏంటంటే అందరికి రుణమాఫీ కానీ raithu bandhu కానీ సకాలంలో పడాలి, సకాలంలో ఇవ్వాలి
సో రైతుకు అవసరమైన సమయంలో సకాలంలో ఇవ్వాలని మీరు కోరుకుంటున్నారు.
ఇవ్వాలి. సకాలంలో ఇస్తేనే అక్కర వస్తుంది, లేకుంటే లాభం టైం ఈ ఆయన ఇచ్చిన చక్కగా ఈయన ఇచ్చిండ అనవద్దు. ఎవరు ఇచ్చినా నీవు ఇచ్చేది నీ నీ ఎంబడే ఉంటారు రైతులు. నువ్వు చక్కగా చూస్తే రైతులు మొత్తం నీ ఎంబడే ఉంటారు. కనుక దయచేసి మీరు తప్పనిసరి రైతులను ఆదుకోవాలి, రైతులకు రుణమాఫీ అందరికీ చేయాలి.
సో ఇప్పుడు మీరు ఈ ముఖ్యమంత్రి గారి సొంత కాన్స్టిట్యున్సీ కదా, ఈ సొంత కాన్స్టిట్యున్సీలో అంటే ప్రత్యేకంగా ఈ మండలికి సంబంధించి కానీ ఈ కాన్స్టిట్యున్సీ సంబంధించి ఏమైనా మంచిగా చేస్తారనే నమ్మకం మీకు అనిపిస్తుందా?
మాకు మంచి చేస్తాడు. మా నియోజకవర్గం మా తొలుత నేను తెలుగుదేశంలో ఉంటే వారు కూడా తెలుగుదేశంలో ఉన్నాడు. నేను ఆయనకు ఎమ్మెల్సీ ఉన్నప్పుడు కూడా సాయం చేసిన, ఆయనకు ఓట్లు వేయించిన. దానికి నేను ఏమంటున్నా, ముఖ్య సొంతం ఆయన నియోజకవర్గం ఈ మా నాగర్ కర్నూలు ఏరియా ఉన్న రైతులు కానీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి బాగు చేయాలి. ముఖ్యమంత్రి గారు ఆయన మాకు చేస్తాడన్న ఆలోచనతో మేమంతా ఆయన కోట్లేసి గెలిపించినాం.
ఓకే.
కనుక మా అందరినీ వంగూరు మండలాన్ని ఒకటే కాకుండా ఆయన వంగూరు మండలానికి చెందిన వ్యక్తి కాకపోతే నాగర్ కర్నూలు తా జిల్లా వరకు తప్పనిసరి ఓ స్పెషల్ అనేది ఉండాలి. దానికి ఆయన గుర్తింపు చేసి అందరిని ఆదుకోవాలి. రోడ్లు కానీ ప్రతి ఒక్కటి రైతుకి ఏది అవసరం ఉన్నా కూలీలకు కానీ ప్రతి ఒక్కటి చేయాలని మేము కోరుతున్నాం.
Thank you.